Bye.
Hi, hello, నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మనం వచ్చేసి కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే మనం వెళ్ళబోతున్నాం. ఇది కోలార్కి దాదాపుగా ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం మనం హులిమావు నుంచి కోటిలింగేశ్వర టెంపుల్ వరకు వెళ్ళడానికి అయితే మనకి 3 మార్గాలు ఉన్నాయి. అందులో వచ్చేసి ఫస్ట్ ఓన్ వెహికల్స్ ద్వారా వెళ్ళాలంటే 2 మార్గాల ద్వారా వెళ్ళొచ్చు. ఒకటి హొసూరు వెళ్ళి అక్కడి నుంచి బంగారుపేటకి వెళ్ళి బంగారుపేట నుంచి మళ్ళీ కోటిలింగేశ్వరికి వెళ్ళొచ్చు. అలా లేదంటే మనం రెండవ దారి ఏంటంటే మన తిరుపతికి వెళ్ళే రూటు హోస్కోట్ వెళ్ళి హోస్కోట్ నుంచి కోలార్కి వెళ్ళి కోలార్ నుంచి మళ్ళీ కోటిలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇవి 2 రూట్లు ఓన్ వెహికల్ వెళ్ళాలంటే. ఇంకొక రూట్ వచ్చేసి బై ట్రైన్ కానీ బై బస్ కానీ మనం వెళ్ళొచ్చు అనమాట. బెంగళూరు నుంచి మనకి బంగారుపేట అనే దగ్గరికి ట్రైన్స్ అంటూ ఉంటాయి, అలాగే బస్సులు కూడా ఫ్రీక్వెంట్గా ఉంటాయి. సో అక్కడ బంగారుపేటకి దిగేసి అక్కడి నుంచి ఆటోల ద్వారా చాలా దగ్గర అనమాట బంగారుపేట నుంచి కోటిలింగేశ్వర స్వామి గుడి. సో అక్కడికి బంగారుపేట నుంచి చాలా ఆటోలు బస్సులు అవైలబుల్లో ఉన్నాయి. సో వాటి ద్వారా మనం అయితే కోటిలింగేశ్వర స్వామి టెంపుల్కి రీచ్ అవ్వచ్చు. సో నేనైతే బైక్లో బయలుదేరాను. అండ్ నేను మామూలుగా ఎప్పుడు చూసినా మనం హొస్కోట్ ద్వారా కోలార్ రూట్లో మనం ఇంటికి వెళ్తూ వస్తుంటాం కాబట్టి నాకు ఆ రూట్ అనేది కొంచెం బోర్ కొడుతుందని నేను హొసూర్ రోడ్ అయితే తీసుకోవడం జరిగింది. సో మనం హొసూర్కి వెళ్ళి హొసూర్ నుంచి బంగారుపేట రూట్కి వెళ్ళి బంగారుపేట నుంచి అయితే కోటిలింగేశ్వర్కి మనం చేరుకోబోతున్నాం. సో ఈ రూట్ వచ్చేసి మనకి దాదాపుగా 107 కిలోమీటర్లు వస్తుంది. యాక్చువల్లీ కోలార్ రూటే కొంచెం తిరుగు, కాకపోతే అందులో ట్రాఫిక్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది స్టేట్ హైవే, అది నేషనల్ హైవే అనమాట. అందువల్ల మనకి డిస్టెన్స్ ఇది తక్కువైనా కానీ జర్నీ టైమింగ్ అయితే ఎక్కువ ఉంటుంది. అలాగే కోలార్ ద్వారా పోతే జర్నీ మనకి డిస్టెన్స్ ఎక్కువ ఉన్నా కానీ హైవే అయిన దానివల్ల మనకి చాలా తక్కువ జర్నీ టైం అయితే పడుతుంది. అండ్ ఆల్సో మనకి నేషనల్ హైవేలో తీసుకుంటే మనకి చాలా బోరింగ్గా నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఇంటికి వెళ్ళేటప్పుడు అంతా ఇప్పుడు అదే రోడ్డు కాబట్టి చూడడానికి అయితే పెద్దగా ఏముండవు. కాకపోతే హోటల్స్ అవి అన్నీ కూడా సౌకర్యం చాలా ఉంటుంది. కాకపోతే ఈ రూట్లో వెళ్ళడం ఏమంటే కొత్త రూటు కొంచెం చూస్తూ వెళ్ళొచ్చు, అలాగే ఊర్ల మధ్యలో నుంచి వెళ్తుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పేసి ఈ రూట్ అయితే తీసుకోవడం జరిగింది. స్టార్టింగ్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం ఇబ్బందిగా ఉండింది. ఎందుకంటే మనం ఈ సిటీ క్రాస్ చేసే లోపల, ఈ సిటీ అవుట్స్కట్స్ క్రాస్ చేసే లోపల మనకైతే దోలు తీరిపోద్దని అయితే నాకు అర్థమైంది. ఎందుకంటే ఈ రూట్లో చాలా రోడ్లు అయితే చాలా చండాలంగా ఉన్నాయి, అలాగే ట్రాఫిక్ కూడా చాలా బీభత్సంగా ఉంది. అలా కాసేపు ఆ సిటీ అవుట్స్కట్స్కి క్రాస్ అయిన తర్వాత కాసేపు అయితే మనకు రిలాక్స్ దొరికింది. ఎందుకంటే అక్కడి నుంచి మనం వేరే రూట్ తీసుకొని అండ్ విలేజెస్ మధ్యలో నుంచి వెళ్తుంది ఈ రూట్ అయితే. సో ఇది స్టేట్ హైవే అనమాట. సో ఇక్కడి నుంచి రోడ్ అయితే సూపర్గా ఉంది. అలాగే మనం చుట్టూ చూసినట్లయితే మనకి greenery and village atmosphere, city culture నుంచి కొంచెం బయటికి రాగానే మనకు అనేది కొంచెం ప్రశాంతంగా అయితే ఉంది. సో ఈ రూటే మనకి గుడి వరకు అయితే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం.
అలా మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చుకునేటప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఈ ఏమంటారు టచింగ్ ప్లాంట్స్ అయితే మనకు కనపడ్డాయి. దీన్ని ఏమంటారో మీరు కూడా కమెంట్స్లో తెలియజేయండి. మేమంటే టచ్ ప్లాంట్స్ అంటాము, అంటే ముడుచుకునే చెట్లు అనమాట ఈ మొక్కలు. సో వీటితో కొంచెంసేపు ఆడుకోవడం, మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరడం అయితే జరిగింది. అలా విలేజ్ వాతావరణాన్ని అన్నీ అలా ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ మనం అయితే బంగారుపేటకి చేరుకోవడం జరిగింది. బంగారుపేట నుంచి దాదాపుగా ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కోటిలింగేశ్వర స్వామి గుడి. సో ఇక్కడి నుంచి మనకి కూడా రోడ్డు కొంచెం నీట్గానే ఉంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి స్వామివారి ఆర్చ్ అయితే కనబడింది. సో ఆల్మోస్ట్ మనం అయితే గుడికి దగ్గరలోకి వచ్చేసాం. అండ్ ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మనకి స్వామివారి ఆ కోటిలింగేశ్వర స్వామి గుడి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి gate pass, I mean gate token తీసుకుంటున్నారు. 20 రూపీస్ పే చేయాలి బైక్ అయితే, కార్ అయితే 40 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. నేను యాక్చువల్లీ పార్క్ చేసింది గుడికి కొంచెం బ్యాక్ సైడ్ నుంచి పార్క్ చేశాను, అందుకని నేను మెయిన్ ఆర్చ్ నుంచి రాలేదు. సో ఇక్కడ మెయిన్ ఆర్చ్ నుంచి రాలేకపోయినా కానీ ఇక్కడ ముందుకు వచ్చి ఇప్పుడు మీకు అందరికీ చూపిస్తున్నాను చూడండి. సో ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. అలాగే ఇక్కడ షాప్స్ అన్నీ కూడా కొబ్బరికాయలు, మాలలు, పూజా సామాగ్రి కూడా అమ్ముతుంటారు. సో మీకు కావాల్సి ఉంటే మీరు కొనుక్కోవచ్చు. అండ్ కొబ్బరికాయలన్నీ కూడా బయట అక్కడ ఒక స్పేస్ ఉంది, కొబ్బరికాయ కొట్టే స్థలం అని తెలుగులో కూడా రాసి ఉంటుంది. ఆంధ్రాకి కర్ణాటకకి బార్డర్ కాబట్టి తెలుగు కూడా ఇక్కడ అందరూ బాగా మాట్లాడతారు. సో అక్కడ కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత మనం గుడిలోకి ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి 20 రూపాయలు ఛార్జ్ అనేది చేస్తారు, ఎంట్రీ ఫీజు కట్టాల్సి ఉంటుంది. అలాగే కెమెరాలు అవి ఓపెన్గా అయితే తీసుకెళ్ళకండి, బ్యాగ్లో పెట్టుకుని అయితే తీసుకెళ్ళచ్చు, పెద్ద కెమెరాస్ ఉన్నాయి కానీ. కానీ లోపల ఎవరైనా చూస్తే మాత్రం పెద్ద కెమెరా DSLR camera అని మాత్రం అలో చేయరు అనమాట రికార్డింగ్కి. మిగతా చిన్న చిన్న కెమెరాస్ అన్నీ మీరు తీసుకోవచ్చు అనమాట.
సాధారణంగా దేవాలయంలో ఒక్క శివలింగం చూడగానే తన్మయత్వంలోకి వెళ్ళిపోయే మనం ఇక్కడ దేవాలయంలోకి ఎంటర్ కాగానే కొన్ని వందల వేల శివలింగాలు దర్శనం ఇవ్వగానే ఒక ట్రాన్స్లోకి అయితే వెళ్ళిపోవడం అయితే ప్రతి ఒక్కరికి చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే తన్మయత్వంలోకి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళిపోతారు. లింగాల కొలనులో తామర పువ్వుల్లాగా ఈ కోటిలింగేశ్వర క్షేత్రంలో 11 చిన్న చిన్న దేవాలయాలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అందులో మొదటగా మనం ఆలయంలోకి ప్రవేశించగానే మనకి దర్శనమిచ్చేది త్రిమూర్తుల వారి ఆలయాలు. ఇందులో శివుడు, బ్రహ్మ, విష్ణు విగ్రహాలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఈ త్రిమూర్తుల గుడులతో పాటు మనకి విఘ్నేశ్వర స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి, ఆంజనేయ స్వామి, కన్యకా పరమేశ్వరి మాత, పార్వతీమాత, లక్ష్మీదేవి, నవగ్రహాలు, సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామితో పాటు పంచముఖ ఆంజనేయ స్వామి, సంతోషి మాత, అలాగే మూల విరాట్ అయిన మంజునాథేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఈ క్షేత్రంలో ఉన్నాయి. ఈ ఆలయంలో వినాయకుడి గుడి ముందు భారీ బిల్వపత్ర వృక్షం ఉంది. అలాగే నాగలింగ వృక్షాలు ఉన్నాయి. ఆలయంలో పూజించే పవిత్రమైన దారాన్ని తీసుకొచ్చి ఈ చెట్లకు కడితే కోరిన కోరికలు తీరుతాయనేది ప్రజల యొక్క నమ్మకం. ఇక్కడికి రోజు వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అలాగే ఆలయంలో నిత్య సేవ, అన్నదానం, పేదలకి వస్త్రదానం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో దసరా సందర్భంగా ఒక రథోత్సవం కూడా జరుగుతుంది. అలాగే జాతర కూడా జరుపుతారు.
ఈ ఆలయ పురాణం తీసుకుంటే స్థల పురాణం ప్రకారం దేవతల రాజైన ఇంద్రుడు ఒకసారి గౌతమ మహర్షిని శపించాడు. ఋషి ఆ శాపం నుంచి విముక్తి పొందాలని అతను ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి 10 లక్షల నదులతో నీటితో శివలింగాన్ని అభిషేకించాడు. ఆ శివలింగాన్ని నేటికి ఈ ఆలయ ప్రాంగణంలో మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ మిగిలిన దేవాలయాలను అయితే 1980లో స్వామి సాంబశివమూర్తి గారు స్వయంగా ఆయన నిర్మాణాలను అయితే చేపట్టారు. అలాగే ఈ కోటిలింగాల ప్రతిష్టాపన గురించిన చరిత్రను చూసుకుంటే ఈ దేవాలయం అనేది కర్ణాటకలోని కోలార్ జిల్లాలో కమ్మసంద్ర అనే గ్రామంలో ఉంది. ఈ గ్రామంలో వచ్చేసి మంజునాథ శర్మ అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఇతను ధర్మస్థలిలో, అంటే ఈ గ్రామాన్ని ఇంతకు ముందు ధర్మస్థలి అని పిలిచేవారు అనమాట. సో ఈ ధర్మస్థలిలో శైవ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు ఈ మంజునాథ శర్మ అనే అతను. సో ఇతనికి మంచి స్వభావం కలిగి ఉండేవాడే కానీ నాస్తికుడు అన్నమాట. శివుడిని చిన్నప్పటి నుంచి అవమానిస్తూ ఉండేవాడు అనమాట. ఇతనికి తన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ద్వారా దైవత్వాన్ని స్వీకరించి శివునికి అతి పెద్ద భక్తుడిగా మారిపోతాడు. ఒకరోజు ఈ మంజునాథుడు అతని కుటుంబం వచ్చేసి శివుణ్ణి దర్శించడానికి ఆల్రెడీ ఇక్కడ ఒక శివలింగం అయితే స్థాపించబడి ఉండేది. సో ఆ శివలింగాన్ని దర్శించడానికి వచ్చినప్పుడు శివుడి ఆలయంలో ఉన్న దీపాలన్నీ కూడా ఒకసారి ఆరిపోతాయి అన్నమాట. సో దానికి కారణం ఈ నాస్తికుడైన మంజునాథుడు ఈ ఆలయంలో అడుగుపెట్టడం వల్లనే ఇలా జరిగింది అనేసి అందరూ అతని మీద నెపాన్ని మోపుతుంటే, సో అలా నిందించేటప్పుడు అక్కడే ఉన్న రాజు అంబికేశ్వర వర్మ అతనికి ఒక పరీక్ష అనేది పెట్టడం జరుగుతుంది. సో అక్కడికి వచ్చి ప్రతి దీపం మళ్ళీ ప్రకాశించేలా చేసి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని చెప్తాడు అనమాట ఆ రాజు. అప్పుడు ఆ మంజునాథుడు వచ్చేసి వ్యాస మహర్షి స్వరపరిచిన మహాప్రాణ దీపం అనే భక్తి గీతాన్ని పాడగానే అవి ఇంతకు ముందు లేనంత ప్రకాశవంతంగా వెలగడం అయితే జరుగుతాయి. సో అతను తన జీవిత కాలంలో శివుణ్ణి కోటి సార్లు అవమానించాడని నమ్ముతాడు. అందువల్ల ఆ మంజునాథుడు ఆ మహారాజు అంబికేశ్వర వర్మ ఆధ్వర్యంలో అతని కుటుంబ సభ్యులతో తన పూర్వ పాపాలన్నీ వదిలించుకోవాలని కోటి లింగాలని ప్రతిష్ఠించాలని అయితే దీక్ష పూనుతాడు అన్నమాట. అందువలన ఈ ఆలయానికి కోటిలింగేశ్వర ఆలయం అనేది పేరు వచ్చింది. సో ఇప్పుడు నేను చెప్పేటప్పుడు అంతా కూడా మీకు ఈ స్టోరీ ఎక్కడో విన్నట్టుగా ఉంటది. అదే మన తెలుగులో మరియు కన్నడలో వచ్చిన శ్రీ మంజునాథేశ్వర స్వామి, సారీ శ్రీ మంజునాథ మూవీ అన్నమాట. సో ఈ ఆలయ చరిత్రనే శ్రీ మంజునాథ మూవీగా అయితే తీయడం జరిగింది. సో మంజునాథ మూవీలో జరిగే ప్రతి సన్నివేశం కూడా ఈ క్షేత్రంలోనే జరిగింది.
సో అలా ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాన్ని అలాగే అతిపెద్ద బసవన్నని చూసిన తర్వాత అలా బయటకు వచ్చే ముందు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి శనీశ్వర ఆలయము అలాగే సాయిబాబా గారి ఆలయము కూడా ఉంటుంది. సో వాటి రెండింటిని కూడా మనం దర్శనం చేసుకుని అలా ముందుకు సాగితే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది మనకి దర్శనమిస్తుంది. అలా చివరిగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని మనం బయటకైతే రావాల్సి ఉంటుంది. సో అలా బయటకు వచ్చిన తర్వాత మనకి షాపింగ్ చేసుకోవడానికి దుకాణాల సముదాయం అయితే మనకి దర్శనమిస్తుంది. సో మనం ఏదన్నా షాపింగ్ చేసేట్టుకుంటే ఇక్కడ చేసుకొని ఇక్కడ నుంచి మనం మన పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడ నుంచి మనం నిష్క్రమించవచ్చు. సో నేనైతే దీని తర్వాత ఒక డ్రోన్ షాట్ అయితే తీయడం జరిగింది పార్కింగ్ ప్లేస్ నుంచి. సో ఆ డ్రోన్ షాట్ను కూడా మీరు ఇప్పుడు చూసేయండి.
సో చూసారు కదా డ్రోన్ షాట్ ఎలా అనిపించిందో మీరు కింద కమెంట్లో మీరు అయితే మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అలాగే ఇక్కడికి కొంతమంది మదనపల్లి నుంచి కొంతమంది వలసదారులు అయితే రావడం జరిగింది. ఇక్కడ కొన్ని ఈత చెట్లు కొట్టి అక్కడ మన చీపుర్లుగా తయారు చేసి అమ్ముతున్నారంట.
పాప అన్న అన్నీ చూపిస్తాను.
సో అక్కడికి వచ్చిన చిన్నపిల్లలతో కాసేపు ముచ్చటించాము.
ఏ ఊరు మీది?
హలో, ఏ నువ్వు ఇక్కడ కనిపిస్తున్నావురా?
ముచ్చటించిన తర్వాత నేనైతే అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది.
వనుపురా.
చూడు కావాలంటే.
ఏహ హలో హలో హలో, CC camera నాన్న అట్టే అన్నీ లేరా.
రే దాంట్లో రాదురా. మీరు అట్టే ఉన్నీరా, అట్టే ఉన్నీరా. నువ్వు ఆడపోయి మాట్లాడండి, అట్టపోయి మాట్లాడండి రా.
హలో CC కెమెరా.
అట్రండి ఇట్రండి, ముందుకు రారా. మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
ఏం మాట్లాడన్నా?
ఏం మాట్లాడేది? ఏం పేరు నీ పేరు? పోరా నువ్వు కూడా రా.
నువ్వు మాట్లాడతాలేడా.
పోరా నువ్వు కూడా ఆడపోయి.
ఏం పేర్రా?
ఏయ్ పోరా అంటే
నాగేష్ రారా, మళ్ళా ఆయన అన్ని సర్ది పెట్టుకుని వెళ్ళిపోతాడా
సర్దేస్తానా? ఏం పేరు నీ పేరా?
మళ్ళా.
ఏం పేర్రా?
హలో నాగేష్ నా పేరు, నీ పేరు ఏం పేరు బై?
ఎన్నో క్లాసు?
నువ్వేనా తర్వాత బాయ్?
ఏది నా బాగా మాట్లాడు. ఎన్నో క్లాసు?
మాట్లాడి అట్లా.
5.
నీ పేరేంది?
నా ఉన్నాను, మళ్ళీ వస్తా.
ఏమిరా మీ అవ్వ వస్తుందా?
వస్తుంది వస్తుంది బాబు.
నవ్వు వస్తుంది.
అన్నా అక్కడ పోయి చూసి వస్తాను.
నువ్వు పో, నువ్వు పోయి ఆడ నిలబడ పో చెప్తా. రేయ్ రేయ్ నన్ను దీపాకరా.
ఏం చేయలేదన్నా.
దీపాకర్ అంటే
అన్న వాళ్ళు ఉందన్న కెమెరా. అవునన్నా.
తీసుకో మరి అయితే 40,000
40,000 ఇదిగో నాన్న పెట్టుకోనన్నా. ఆఫ్ చేసేదన్నా అట్లా ఉంటుందా?
ఉంటుందిలే. కానీ ఎందుకు తీసుకున్నారంట మీ అవ్వనా? అడుగా.
డబ్బులు ఆడుకుంటుంటే
డబ్బులు అడుక్కుంటా అంటే ఎందుకు తీసుకుపోతారా? ఏం చెప్పినారంట?
అందుకే అన్న ఏం చేయాలన్నా, డబ్బులు అడుక్కుంటా అంటే తీసుకొని వెళ్ళిపోయినారన్న.
ఆడరా ఆడరా.
ఎందుకు తీసుకెళ్ళినారు?
డబ్బులు అడుక్కుంటా అంటే తీసుకున్నారన్నా.
ఏం పేరు నీ పేరు? ఏం పేరా?
జాను.
జాను. జాను ఏందిరా జాను పేరా? ఇంట్లో మంచి పేరు పెట్టింటారు కదా, ఆ పేరు ఏం పేరు?
ఎస్ బాబు.
ఆ?
ఎస్ బాబు.
ఎస్ బాబువా? ఊర్లో ఉన్నప్పుడు ఏం చదువుతా ఉన్నావా?
థర్డ్.
మరి ఎందుకు ఆమె? మరి ఎందుకు ఆగిపోయినావు?
మాకు 50 రోజులు లీవ్లు ఇచ్చారన్నా.
ఓ, దానికి వచ్చినారా? లీవులకి వచ్చినారు ఇప్పుడా? ఊర్లో మీకు ఇల్లు ఉందా? ఆ?
అవునన్నా.
ఊర్లో ఇల్లుందా? ఏ ఊరా?
ఎవరు? ఆంధ్ర.
ఆంధ్రాలో ఎక్కడ?
శివాజన్న
ఆ?
కెమెరా.
ఆంధ్రాలో ఎక్కడరా?
మదనపల్లి.
మదనపల్లె. ఏయ్, ఇందాక ఏదో ఊరు పేరు చెప్పినావు కదరా.
మదనపల్లి. కళ్ళకడనా?
కలగడ మదనపల్లిలో ఉంది అదే.
అయ్యింది కలకడ, మాది మదనపల్లి. మాది కలకడ.
కలగడ ఆడుంది. ఆ? సరేలే అయితే, ఓకే. సరే అయితే వెళ్ళేస్తానా, బాయ్.
సో అదండి ఇవాల్టి వీడియో. సో మీకు ఈ కోటిలింగాల దర్శనం అయితే మంచిగా ఉందని, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ చేసి, కమెంట్ చేసి, అలాగే మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేసి మీ సపోర్ట్ని అయితే నాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్లో కొత్తగా ఇంకొక ఛానల్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీ సపోర్ట్ని ఆ ఛానల్ కూడా ఇస్తారని తెలియజేసుకుంటూ thank you so much. Meet you in another video. Thank you. Jai Hind.